Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను సౌదీ అరేబియా స్కూల్ బుక్స్ మ్యాప్ల నుంచి పాలస్తీనా పేరును తొలగించారని వస్తున్న నివేదికలు చర్చనీయాంశంగా మారాయి. ఇజ్రాయేలీ అనుకూల థింక్ ట్యాంక్ స్కూల్ ఎడ్యుకేషన్లో శాంతి మరియు సాంస్కృతిక సహనం పర్యవేక్షణ సంస్థ విడుదల చేసిన నివేదిక ఈ విషయాలను ప్రకటించింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి మూడు వందల డెబ్బై ఒక్క పాఠ్యపుస్తకాలను సమీక్షించింది. ప్రస్తుత పాఠ్యాంశాలు గతంలో పోలిస్తే చాలా భిన్నంగా ఉన్నాయని తేలింది. నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సోషల్ అండ్ నేషనల్ స్టడీస్ పాఠ్యపుస్తకాల్లో సౌదీ అరేబియా మ్యాప్, దాని చుట్టుపక్కల ఉన్న దేశాల పేర్లలో పాలస్తీనా పేరు లేదు. రెండు వేల ఇరవై రెండులోని పుస్తకాల్లో ఇది ఉంది. పాలస్తీనియన్లను బహిష్కరించే లక్ష్యంతో జియోనిజాన్ని జాత్యాహంకార యూరోపియన్ ఉద్యమంగా నిర్వహించే కంటెంట్ను తొలగించింది. అరబ్ విస్తరణకు నిందించే కుట్ర సిద్ధాంతాలను ఇజ్రాయిల్ని ఇజ్రాయిల్ శత్రువు, జియోనిస్ట్ ఎనిమీగా పేర్కొనడానికి తొలగించినట్టు తెలుస్తోంది. ప్రస్తుత ఏడాది పాఠ్యపుస్తకాల్లో జిహాద్కి సంబంధించిన హింసాత్మక వివరణలను తొలగించం లేదా మార్చినట్లు నివేదిక తెలియజేసింది. మొత్తంగా ఇరవై ఒక్క సమస్యాత్మక ఉదాహరణలు తీసివేయబడ్డాయి. వాటిల్లో చాలా వరకు ప్రస్తుతం రద్దు చేసిన పాఠ్యపుస్తకాల్లో ఉన్నాయి. శాంతి, సహనం వంటి యునెస్కో ప్రమాణాలను ఉల్లంఘించే కంటెంట్తో నిండిన పాలస్తీనా అధ్యయనాన్ని కలిగిన సోషల్ స్టడీస్ హై స్కూల్ పాఠ్యపుస్తకం కూడా ఇందులో ఉందని నివేదిక చెబుతోంది. ఈ మార్పులు సౌదీ అరేబియా, ఇజ్రాయెల్ మధ్య బలపడుతున్న బంధాన్ని తెలియజేస్తోంది. ఇదిలా ఉండగా గత నెలలో గల్ఫ్ దేశాల్లో నర్సులుగా వెళ్లిన పాకిస్తానీ అమ్మాయిలను స్క్రీనింగ్ చేయగా వారంతా ఫేక్ సర్టిఫికెట్లను ఉపయోగించి ఉద్యోగంలో చేరినట్టుగా వెల్లడైంది. దీంతో వెంటనే సౌదీ అరేబియా తొంభై రెండు మందిని విధుల్లో నుంచి తొలగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇంకా ఇలాంటి వారు ఎంతమంది ఉన్నారో విచారణ వేగవంతం చేసి తెలుసుకోవాలని అధికారులను ఆదేశించింది సౌదీ అరేబియా ప్రభుత్వం. ఈ సంఘటనపై పాకిస్తాన్ మీడియా తీవ్ర విమర్శలు చేస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.